హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్ కూడా మనకైతే హనుమాన్ డైరీ ఫామ్ లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకైతే షాద్నగర్ నుంచి ఇక్కడ అయితే మనకు ఒక మూడు కిలోమీటర్లు అయితే వచ్చాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక ఎన్ని ఆవులు లోడ్ దిగి వచ్చానా? ఎన్ని ఆవులు లోడ్ దిగి వచ్చి ఇప్పుడు?
లోడ్ పన్నెండు ఆవులు దిగాయి.
పన్నెండు ఆవులు అయితే లోడ్ దిగినాయి ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. మళ్ళీ సోమవారం కూడా వస్తాయి మనకైతే. ఇక్కడ ప్రజెంట్ అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ రాసినాయి మనకైతే. రెండు పళ్ళ తరపులు ఉన్నాయి మనకైతే, నాలుగు నాలుగు పళ్ళ తరపులు ఉన్నాయి. అండ్ ప్రైజ్ వచ్చేసి ఇక్కడ అయితే అన్నమాటలు అయితే కనుక్కున్నాము. అండ్ ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాము. షాద్నగర్ నుంచి మనకైతే ఇక్కడ అయితే మూడు కిలోమీటర్లు అయితే వచ్చాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఓకే, ఒకసారి అయితే నా వీడియోస్ ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఇక్కడ హనుమాన్ డైరీ ఫామ్ లో అయితే ఇక్కడ రైతన్న అయితే ఒక మూడు ఆవులు అయితే కొనుగోలు అయితే చేసిన అనమాట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే చూడొచ్చు, ఈ మూడు ఆవులు అయితే కొనుగోలు చేసిండు అన్న అయితే. అండ్ నమస్తే అన్న, ఎక్కడన్నా మీది?
నమస్తే అన్న. కులక్చల్ అన్న.
మండలం వస్తుంది, జిల్లా వస్తుంది?
కులక్చల్ రా పరి వికారాబాద్ మండల్, బొమ్మిరెడ్డిపల్లి గ్రామం.
ఓకే ఓకే, మీ పేరేం పేరు అన్న?
కృష్ణ.
కృష్ణ. అంటే ఎప్పుడన్నా కొనుగోలు చేసిరా, ఇప్పుడే కొనుగోలు చేస్తురా?
ఇప్పుడే చేసినామన్న.
ఇప్పుడే. ప్రజెంట్ చూడొచ్చు మనకైతే మూడు గుండుగుత్తలు ఎక్కువ కొనుగోలు చేసిరా. కొంచెం చూడొచ్చు దీంట్లో ఇంకా లెటర్ చూడండి, క్వాలిటీ చూడండి, బ్రీడ్ చూడండి. కొంచెం ఆవు దగ్గరికి వెళ్ళనా, మంచి కంటే హైట్ ఉన్న చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ మనకైతే అన్ని విధాలుగా నాలుగు విధాలు చెక్ చేసుకోరు కదా.
చెక్ చేస్తాం.
మనకి ఒక్కొక్కరికి ఏమైనా పడ్డదా లేకపోతే నార్మల్ గా గుండుగుత్త లెక్కన?
గుండు గుత్తం.
ఓకే, ఎంత కొనుగోలు చేసారు?
మూడు లక్షల యాభై వేలు.
మూడు లక్షల చూడొచ్చు, మూడు లక్షల యాభై వేలకైతే అయితే కొనుగోలు చేసిరంట మనకైతే ప్రజెంట్ చూడొచ్చు మనకైతే.
యాభై వేలు.
అండ్ మనకైతే ఇది అయితే సూడి మీద ఉన్నాయి కదా. ఓకే చూడొచ్చు, సూడి మీద అంటే మనకైతే రోజు మీద మనకైతే ఒక ఇరవై లీటర్ల మధ్యలో అయితే పెట్టుకొని మనకైతే ఈ ఒక్కొక్క అయితే అయితే మనకి చూడొచ్చు. అండ్ ఎన్ని పాలతో ఉన్నాయంట ఇవన్నీ?
ఆరు వందల
ఆరు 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 వందలతో అయితే ఉన్నాయంట సార్. చూడండి ఇంకా అట్టర్ చూడండి, క్వాలిటీ చూడండి, బ్రీడ్ చూడండి. అండ్ మనకైతే వచ్చేసి అండ్ హెచ్ఎఫ్లో హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి మనకైతే ఈ మూడు అయితే చూడొచ్చు. అండ్ మూడు లక్షల యాభై వేలకు ఓకే చూడొచ్చు, మూడు లక్షల యాభై వేలకైతే కొనుగోలు చేసి మనకైతే రైతన్న చూడొచ్చు ప్రజెంట్ అయితే.
యాభై వేలు.
అండ్ ఇప్పుడే ఫస్ట్ టైం అయితే తీసుకుంటున్నంట మనకైతే. అండ్ చూడొచ్చు. నమస్తేనా?
నమస్తేనా, మాది వచ్చి శ్రీ హనుమాన్ డైరీ ఫామ్ అన్న. ఇది వచ్చి ఇది వచ్చింది మన బెంగళూరు హైవేకి ఉంటుంది అన్న.
ఓకే ఓకే, అవునన్నా అవునన్నా ఇక్కడ.
ఇటు చూసుకోండి హైవే కానీ మీది చర్చ్ ఉంది చూడన్న.
ఓకే
ఇటు పోతేనేమో చర్చ్ అన్న, ఎంఈ ఎంఈ చౌరస్తా నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది అన్న.
ఓకే, మనకు చార్మినార్ చౌరస్తా నుంచి అన్న రెండు కిలోమీటర్.
చార్మినార్ రెండు కిలోమీటర్లు ఉంటుంది.
అంటే మన దానా ఏ వారం వస్తాయన్న?
మన దగ్గర గురువారం, మనకు ఆదివారం, సోమవారం ఈ మూడు రోజులు వస్తుంది.
ఓకే, మూడు అంటే మూడు రోజులు మూడు రోజులు వస్తాయి వారంలో.
వారంలో మూడు రోజులు
ఓకే, ప్రజెంట్ అయితే మన దానా ఏమేమి బ్రీడ్ వస్తుంటాయి అన్న?
అన్న. Jersey, HF, HF cross మనకు మోస్ట్లీ అన్ని అన్ని బ్రీడ్లు వస్తూనే ఉంటాయి.
okay ఓకే, మనకైతే అంటే ప్రైజ్ ఎంత నుంచి ఉంటాయి అన్న వారం వారంలో?
వారం వారంలో అంటే ఏ లోడ్ బట్టి ఆ లోడ్, ఒక లోడ్లో యాభై వేల నుంచి కూడా వస్తాయన్న, ఒక లోడ్లో లక్ష నుంచి కూడా వస్తాయన్న, అవును బట్టి ఉంటాయన్న.
ఓకే ఓకే, నేను చూడొచ్చు మనకైతే ఈ విధంగా అవుతుంది ప్రజెంట్ అయితే మనకైతే. ఇంకేమైనా గ్యారంటీ ఉంటుందా అన్న మనకు? ఏమైనా రైతులు ఇక్కడ వచ్చిన తర్వాత అన్న?
అన్న రైతులు పాలు పిండి ఆవులు అయితే గ్యారంటీ అంటే ఉండి చూసుకోవచ్చు అన్న.
ఓకే,
మన ఇంట్లో పుట్టి పెరిగి మనం కూడా తెచ్చేటివి.
అవునా,
లైఫ్ స్టాక్స్ గ్యారంటీ వారంటీలు చెప్పేది ఏమి ఉండదు అన్న.
ఓకే
మనం మెయింటైన్ ఎట్లా చేసుకుంటే అట్లా ఇస్తాయి.
అంతే.
అది పరిస్థితి ఉన్నది ఇది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. మీ పేరేం పేరు అన్న?
నా పేరు వచ్చి రాకేష్ అన్న.
ఓకే అన్న, ఓకే. ఇది ఏం బ్రీడ్ అన్న?
ఇది వచ్చింది జెడ్ బ్లాక్ అన్న.
ఓకే, అంటే ఈ బ్రీడ్ మనకి మిల్కింగ్ ఎంతవరకు ఇవ్వచ్చు ఇది?
అన్న మిల్కింగ్ అయితే మంచిగా మేపుకుంటే మంచిగానే ఇస్తుంది అన్న.
ఓకే, ప్రజెంట్ మనకి అందాడ మనకు ఎంత?
మంచి మేపు అందాజుగా అంటే మనకైతే ఆ రైతులు అయితే పూటకు పన్నెండు లీటర్లు అయితే చెప్పారు అన్న. మనకు మనం అమ్మిన రైతులు అయితే మన పూటకు పన్నెండు లీటర్లు అయితే అయితే మనకు ఆ రైతులు అయితే చెప్పారన్న.
పన్నెండు అన్న? ఓకే పన్నెండు అంటే మన రైతుల వారికి చెప్పండి అన్న ఒక మాట.
మనకు తెలియదు, మనం పిండలేము.
ఓకే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే డెలివరీకి ఉందన్న?
ఆ రైతులు అయితే చెప్పారు. అవునన్న, డెలివరీకి ఉంది.
నేను చూడొచ్చు అట్టర్ చూడండి మనకైతే. అండ్ మనకైతే ప్రజెంట్ అయితే ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది ఆరు వందలతో ఉందన్న. పన ముంగల్.
నేను చూడొచ్చు ఆరు పళ్ళతో అయితే ఉందండి మనకైతే. ఇప్పుడు ఏంటి సెకండ్ లాక్టేషన్ అనమాట మనకైతే చూడొచ్చు.
అవునన్న, చూడన్న మీరు సంక ముంగల్కించి వెనక వరకు సంక ఉంది.
ఓకే అవునన్న,
జెడ్ బ్లాక్ లో ఒరిజినల్ బ్రీడ్ అన్న.
అవును,
మీరు చూసుకోండి, ఆవు పీట్ పాట్ కానీ సంక కానీ మొత్తం స్మూత్ స్కిన్ టోన్ అన్న.
ఓకే
చూసుకోండి మీరు, ఇదంతా కూడా నిండుతుంది.
అవునవును నేను చూడొచ్చు.
ఇంకా చూసుకోండి మీరు కావాలంటే జెడ్ బ్లాక్
అవును కొంచెం అంటే ఇంకా ఎంత టైం ఉందన్న దీనికి డెలివరీకి?
దీని ఒక వన్ వీక్ ఉంటాను.
ఒక వారం రోజులు. చూడండి మనకైతే శనక చూడండి, మనకైతే ఎంకలు అట్టర్ చూడండి. ప్రజెంట్ అయితే కొంచెం ముందుకు వెళ్ళండి.
చూసుకోండి అన్న మీరు పీట్ పాట్ కానీ ఆవు మీరు చూసుకోండి, వీడియోలో కనపడదు.
ఎంకలకి వెళ్ళి ముంగలకి వెళ్ళి ఎంకలు ఎంత ఉందో ముంగలు కూడా అంతే ఉంది. ముంగలు ఇంకా ఎక్కువ ఉంది, కొంచెం ఎంకలు అయితే అంతే ఉంది మనం మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే పొడుగు నరాలు చూడండి. ఓకే మనకు అందాడు మనకైతే మనకి ఇది ఒక పద పన్నెండు పన్నెండు లీటర్ల వరకు అయితే ఇస్తంట మన ప్రజెంట్ అయితే. అండ్ ఇంకా గట్టిగా మంటనా చేసి ఇంకా ఇవ్వచ్చు అన్న?
మంచిగా అన్న, రైతు పైన ఆధారపడి ఉంటాను. మేము ఎంత చెప్పినా కూడా నేను అన్న మేము ఏదో మాటకు చెప్పేది వేరే, రైతు మెయింటెనెన్స్ ఉంటా మాటల్లో చెప్పడం ఇది పూటకు పన్నెండు ఇస్తా, నువ్వు ఏదో అడుగుతున్నావు అంటా, నేను పూటకు పది ఇస్తా పదిహేను ఇస్తా అని చెప్పొచ్చు ఆ మాటలు.
అవును ఓకే
కానీ రైతు మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అది.
అవునవును. ప్రజెంట్ దీనికి ఏం ప్రైజ్ చెప్పండి అన్న?
అన్న ప్రైస్ చెప్పాలంటే అన్న మేము ఒకటి ముప్పై చెప్తున్నాం అన్న.
ఒక లక్ష ముప్పై వేలు.
అవునన్న.
ఓకే ఇంకేమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడితే
ఫై ఫైనల్ అంటే అన్న నేను చెప్తున్నాను ఒకటి పది అయితే ఇస్తాను అన్న, దాని తక్కువైతే రాదా, దాని తక్కువైతే రాదన్న.
ఒక లక్ష పదివేలు. నేను చూడొచ్చు సైజు బాగుంది
ఎందుకంటే ఇది వాసానికి కూడా ఎందుకంటే రేర్ పీస్ అన్న. జెడ్ జెడ్ బ్లాక్ అనేది మీకు అన్ని వెదర్ కి సెట్ అవుతుంది. దాని గురించి రేట్ ఇంకోటి చాలా తక్కువ దొరికేది, వెయ్యి ఆవుల్లో ఒకటి దొరుకుతుంది.
సెట్ అది. ఓకే
మీరు చూసుకోండి, పీట్ పాట్ చూసుకోండి, దాని అంటే దాని నడుము బలం చూసుకోండి, నా చెయ్యి ఎంత ఉందో అంత ఉంది చూసుకో మీరు.
అవును అవును అవును
నడుము పీట్ పాట్ కానీ బాడీ స్ట్రక్చర్ కానీ మంచి పిన్ బొమ్మ చూసుకోండి మీరు. వెనకకించి నుంచి కూడా చి లైన్ అవనా.
నేను చూడొచ్చు. అంటే జెర్సీలో కంటే ఏం బ్రీడ్ అన్న అది?
ఇది జెడ్ బ్లాక్ అంటారు అన్న.
అంటే అంటే నా రైతులు కొంతమందికి అర్థం కాదు కన్నా ఒక బ్రీడ్.
జెడ్ బ్లాక్ అంటే అది బ్రీడ్ అన్న.
ఓకే ఫ్రెండ్ చూడొచ్చు మనకైతే. ముంగల ఇదైతే ప్రజెంట్ అయితే ఒక ఆరు పళ్ళతో అయితే ఉంది. ఫైనల్ రేట్ అయితే ఒక్క పైసా తగ్గేది లేదు. ఒక ఒక లక్ష పదివేలకైతే చెప్తున్నాం అనమాట మనకైతే అన్న అయితే చూడొచ్చు. ఇక ఓకే సరుకుల గురించి చెప్పండి అన్న.
అన్న ఈ తరపులు వచ్చిందే ఒకటి నాలుగు పళ్ళు ఒకటి రెండు పళ్ళుతో ఉన్నాయన్న.
ఓకే మనకు చూడొచ్చు.
ఇవి రెండు ఒకటి ఒకటి హెచ్ఎఫ్ ఒకటి హెచ్ఎఫ్ క్రాస్ అన్న. మనకి ఎక్కడ ఇది హెచ్ఎఫ్, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే మనకి ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ అనేది హెచ్ఎఫ్ రాసిండ ఫ్రెండ్ చూడొచ్చు.
మీరు ఎక్కడికైనా కూడా మీకు అల్కా తిరిగి వస్తే భూమి పైన కూడా వర్షాకాలం మేసి వచ్చి పాలిస్తాను.
ఓకే చూడొచ్చు.
ప్రజెంట్ అయితే మనకైతే ఇది మనకైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ రాసిన అన్నట్టు మనకైతే చూడొచ్చు. అండ్ ఒకటి రెండు పళ్ళతో ఉంది, ఒకటి అయితే ఒకటి నాలుగు పళ్ళతో అయితే ఉంది అన్నమాట మనకి చూడొచ్చు. అండ్ అందాడ ఏంటంటే పాలైతే చెప్పడానికి అయితే రాజు చూడొచ్చు మనకైతే. అండ్ మీ అంటే ఆ, మీ మెంటల్ మీ అదృష్టం అనమాట మనకి తీసుకెళ్తూ తీసుకెళ్ళిపోయిన తర్వాత. అండ్ ప్రజెంట్ అయితే ప్రైజ్ కూడా అడుగుదాం ఒకసారి అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఏం ప్రైజ్ చెప్తారు అన్న?
వన్ నైంటీ ఫైవ్ చెప్తున్నామన్నా.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ రేట్ చెప్పేయాలన్నా వన్ సెవెంటీకి ఇచ్చేస్తాను.
చెప్పండి. ఒక లక్ష ఒక లక్ష డెబ్బై వేలకి.
డెబ్బై వేలకి ఇచ్చేస్తాను. ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, అందాడ పాలు చెప్పడానికి ఏమో కాదన్న ఈ బ్రీడ్ ఎంత?
అన్న ఒక ఏడు ఎనిమిది దాకా పెట్టుకోవచ్చు. అవును.
చూడొచ్చు, ఏడు నుంచి ఎనిమిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చంట. చూడండి మనకైతే ఇంకా లెటర్ చూడండి, ఇదైతే కొంచెం టైం ఉంది మనకైతే. అండ్ నిదానం ఉంది తరపు కూడా. అండ్ ఇగో చూడొచ్చు, కనకట్ కూడా చూడండి. ఓకే, మనకి అది కూడా చూపిస్తారండి. ఇక దీన్ని కూడా
సన్నకట్లు మంచివన్నా, అన్ని తరపులు అంటే ఓ సన్నకట్టు కానీ అడ్ర కానీ అన్ని చూసుకొని మీకు ఎట్లా అనిపిస్తుంది.
అవును
ఊరికే ఆవులు అంటే అన్ని ఆవులు అయిపోవు.
అవునవును
వాటి అడ్డర్ కండిషన్ కానీ వాటి సన్నకట్టు కానీ వాటి గ్యాప్ కానీ
అవును
అన్ని ఆలోచన చేయాల.
సేమ్ రెండు బ్రీడ్లు ఒకటేలా ఉన్నాయి మనకి. దీని షన్కట్ దీని షన్కట్ కూడా సేమ్ ఒకటేలా ఉంది మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఫైనల్ రేట్ అయితే ఒక లక్ష డెబ్బై డెబ్బై ఐదు వేలకైతే ఇచ్చేస్తాడు అండి ఫ్రెండ్స్ మనకైతే గుండు గుట్ట లెక్క అయితే చూడొచ్చు.
ఐదు.